ఈ పొలాన్ని ఈ రైతన్న ఆగుదోట కొడతానే ఉన్నాడు వారం నుంచి. ఈ వారం రోజుల నుంచి ఆయన కష్టాన్ని, ఆయన ఫలితాన్ని ఈ వీడియో తీయాలని చెప్పి ఇదిగో కొడతా ఉన్నాడు రైతన్న. ఇదిగో ఆయన గుడ్లు కూడా పక్కన వేసి పాపం కంత్రీగులు ఆ నుంచి అంటే గడ్డి, గడ్డి చూడండి, ఈ గడ్డిలో పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి. ఏందబ్బా ఇతను పాపం రైతు చూడు, గడ్డి ఎంత ఎత్తున ఉందో గడ్డి. ఈ గడ్డిలో పాములు ఉంటాయని చెప్పి పెద్దాయన నీకు భయం పడకుండా నువ్వు అది ఎట్ట కొడుతున్నావు, ఎంత గడ్డి ఉంది.
మనం పని చేస్తూ ఉంటే అయ్యో పక్కన పోతా ఉంటే మనం పక్కన పని చేస్తూ ఉండేది. వారం రోజులు
సరే, మీది ఏ ఊరు పెద్దాయన?
మాందాపురం
మోందాపురం. నీ పేరు?
ఏసుపోదాం.
యేసుపాదం. ఇక ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నావు?
ఆదివారం నుంచి ఆదివారం, ఈరోజు రేపు అయిపోద్ది, సోమవారానికి అయిపోద్ది.
అంటే తొమ్మిది రోజులు అవుతుంది. ఈ తొమ్మిది రోజులు కొడతానే ఉండవు అయితే.
మా ఏరియా వాళ్ళు రమ్మంటే భయపడుతుండ్రి,
గడ్డిలో భయపడుతున్నారు అని చెప్పి ఎవరు రాలా, నువ్వు ఒక్కడే చేస్తున్నావు.
నేనే మోటుకొని చేస్తా ఉన్నా.
అబ్బా, గడ్డి ఆ విధంగా ఉంది, కంత్రీగులు పాములు అన్నీ ఉండవు అయితే.
అన్నీ వాడే
కష్టపడతా ఉండవు. ఈ కష్టానికి ఫలితం ఆ దేవుడు ఇవ్వాలి నీకు.
అంతే ఇయ్యాల
ఆశ నీకు ఆ దేవుడు యేసుపాదం కూడా నీకు ఆశీర్వదించాలా. మా ఏం ఇబ్బంది లేదు, నీకు బాగానే ఉంది, ఏం ఇబ్బంది లేదు.
మనకే ఇబ్బంది జరగడం శుద్ధంగా ఉంది.
వారం రోజుల నుంచి నీకు మంచిగా జరుగుతుంది కాబట్టి నువ్వు శుద్ధంగా పోసుకొని నీకు ఆ దేవుడు భగవంతుడు కూడా నీకు నీకు లాభం ఇవ్వాలని చెప్పి కూడా నేను వీడియో తీసే పిల్లోడిని కూడా, నా మళ్ళీ రెండోది వచ్చి వీడియో చూసేవాళ్ళు కూడా నిన్ను దీవించి లైక్ కొట్టి నీకు అభివృద్ధి జరగాలని చెప్పి లైక్ కొడతారు. ఏం పర్వాలేదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రైట్.